జై శ్రీమన్నారాయణ.
లక్ష్మణుడు కోపముతో ఉడికిపోతూ కౌసల్యామాత ముందర మన రామచంద్రుడితో అంటూ ఉన్నాడు, ఓ రామా, దశరథుడు కైకేయి వారిద్దరూ పేరుకు మాత్రమే తల్లిదండ్రులు, వారు నీ హితాన్ని కోరుకునేటటువంటి వారు కాదు. రామా, వారు ఇంత కుట్ర చేసి చేస్తున్నటువంటి దుష్టకార్యాన్ని దైవం మీద ఎందుకు తోస్తున్నావు రామా? దైవము దైవము దైవకృతము అని నువ్వంటూ ఉంటే ఆ విషయము నాకు రుచించటము లేదు రామా. ఇవన్నీ పిరికి మాటలనిపిస్తున్నాయి. పౌరుషము కలిగినటువంటి వాడిని దేవుడు కూడా ఏమీ చెయ్యలేడు రామా. ఒకవేళ ఆ దేవుడే నీ పట్టాభిషేకాన్ని అడ్డుకునేటటువంటి సాహసము చేస్తే ఈరోజు నేనో ఆ దేవుడో తేలిపోవాలి. నేనో ఆ దేవుడో ఈ రాజ్యానికి చూపిస్తా ఈరోజు. రామా, నా పౌరుషముతో ఆ దైవాన్ని నాశనము చేస్తా అన్నా. రామా, ఇంద్రాది లోకపాలకులంతా కలిసి వచ్చినా సరే, ముల్లోకాలన్నీ ఒక్కసారిగా వచ్చినా సరే నీ పట్టాభిషేకాన్ని చెడగొట్టలేరు నేనిక్కడ ఉన్నంత వరకు. కిం పునఃపిత, ఇక దశరథుడి మాట ఏం చెప్పమంటావు, ఇక తండ్రి గారి మాట ఏం చెప్పమంటావు? ఓ రాజా రామా, నువ్వు రాజువైనట్టే. ఎవరు ఎవరు అడ్డొస్తారో వారందరినీ నీకు బదులు పదునాలుగు ఏండ్లు వారు అర అరణ్యవాసము చేసేటట్టుగా చేస్తా. వాళ్ళందరి చేత పదునాలుగు ఏండ్ల అరణ్యవాసము చేయిస్తా. దశరథుడు కైకేయి పెట్టుకున్నటువంటి భరత పట్టాభిషేకము నీ వనవాసము అనేటటువంటి ఆశలను నరికి పారేస్తా.
నాతో ఎవరెవరు విరోధిస్తారో వారందరికీ భయంకరమైనటువంటి దుఃఖాన్ని చూపిస్తా. రామా, నేను వారికి దుఃఖాన్ని చూపిస్తూ ఉంటే వారికి సహకరించేటటువంటి సాహసం దేవుడు కూడా చెయ్యడు. మద్బలేన విరుద్ధాయ నస్యాత్ దైవ బలం తథా. అన్నా రామా, నీ రాజ్య పరిపాలన సాగుతుంది. నీ రాజ్య పరిపాలన పూర్తయిన తర్వాత నీ కొడుకులే ప్రజాపాలన చేస్తారు.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీకృష్ణ.
శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.